హలో పిల్లలు, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఈ వీడియోలో ఒక మాయా జింక గురించి మీకు చెప్పబోతున్నాను. మీరు మన ఛానల్ని లైక్ కొట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని గంట కొట్టండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. దట్టమైన అడవిలో పొడవాటి చెట్లు ఉన్నాయి. పూలతో కూడిన పొదలు కూడా ఉన్నాయి. కొన్ని జింకలు క్యూట్గా ఎగురుతున్నాయి. గడ్డి మైదానంలో జింకల గుంపు హ్యాపీగా గడ్డి మేస్తున్నాయి. ఒక క్యూట్ జింక పెద్ద పెద్ద కళ్ళతో మెరుపు ముఖంలో చిరునవ్వు ఉంటుంది. దాని దగ్గర ఏదో బంగారు కాంతి కూడా కనిపిస్తుంది. మిగతా జంతువులు దాని వైపు చూస్తూ గౌరవంగా నిలబడి ఉంటాయి. ఒక వేటగాడు అడవిలోకి చొరబడి నిశ్శబ్దంగా జింకలను వలలో వేటాడుతూ ఉంటాడు. అలా కొన్ని జింకలను వేటాడుతాడు. అలా వలలో చిక్కుపోయిన కొన్ని జింకలు నన్ను కాపాడండి, వేటగాడు మమ్మల్ని పట్టుకున్నాడని అరుస్తాయి. అప్పుడు ఆ మాయ లేడీ, మీరు భయపడకండి, నేను వచ్చేస్తున్నా, మిమ్మల్ని కాపాడుతా అని కాపాడేసి ఆ వేటగాడు షాక్ అయ్యి ఎక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇలా ఆ వల నుండి బయటపడ్డ జింకలు ఒక దగ్గరికి వస్తాయి. ఇలా ఆనందంతో ఉప్పొంగుతూ ఒక చోట ఎగురుతూ ఉంటాయి. ఆ బంగారు జింక అయినా దాని చుట్టూ మిగతా చిన్న జింకలు కూడా ఆనందంతో పాట పాడుతూ ఉంటాయి. ఇక ఐకమత్యంతో ఉంటే మనం ఎవరిని విడదీయలేరని దీని అర్థం. పిల్లలు, ఈ మాయలేడి కథ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ కొట్టండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఐకమత్యంతో ఉండండి, అందరితో కలిసిమెలిసి ఉండండి.